Hi viewers, welcome back to Lalitha Vantashala. ఈరోజు సింపుల్గా Chicken Curry చూపెడతానండి. సింపుల్గా దాబా స్టైల్లో రోడ్ సైడ్ పక్కన పెట్టే మీల్స్లలో ఎట్లా చేస్తారో అలా Chicken Curry చూపెడతాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ కేజీ చికెన్ వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లో కొద్దిగా పచ్చిమిర్చి, ఉప్పు, పెరుగు వేసుకుని కలుపుకోండి. ఇలా చేయడం వలన ముక్క చాలా బాగా ఉడుకుతుందండి, తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది. బాగా కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయల ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను దోరగా వేయించుకున్న తర్వాత అందులో లవంగాలు, ఇలాచి, పట్టా వేసుకోండి. అందులో ధనియాలు, జీలకర్ర, కాజు, గసగసాలను కూడా వేసుకోండి. వేసుకుని కలుపుకోండి. వీటన్నిటిని 2 మినిట్స్ కుక్ చేసుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన వాటిని అన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, 1 అవర్ ముందు కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోండి. 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో కారం, పసుపు, ఉప్పు, చికెన్ మసాలా వేసుకోండి. మసాలాలన్నీ ముక్కలకు పట్టేటట్లు లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోండి. 10 మినిట్స్ కుక్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకుని బాగా ముక్కలకు పట్టేటట్లు కలుపుకోండి.
5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వేడి వేడిగా Chicken Curry ready అయిందండి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.